బనానా స్టెమ్ ని మనము రిపీటెడ్ గా ఈ మిషన్ లో పాస్ చేసిన తర్వాత మనకి ఇలాంటి ఫైబర్స్, సన్నగా ఉన్న ఫైబర్స్ వస్తాయి. దాన్ని రిపీటెడ్ గా ఇలా కోమ్ చేసుకొని మనము అవి fiber గా విడదీసిన తర్వాత మనం వాటిని ఇక్కడ ఎండబెట్టుకోవడం జరుగుతుంది. ఇక్కడ చూస్తున్నట్లయితే బనానా ఫైబర్స్ ని ఇక్కడ మనం నీడలో దాన్ని ఎండబెట్టాం. అలా చేసిన తర్వాత అవి కంప్లీట్ గా డ్రై అయ్యాక దాన్ని మనం డైలో వేసి ఫైబర్స్ ని డిఫరెంట్ ప్రొడక్ట్స్ గా తయారు చేసుకోవడం జరుగుతుంది. ఇవి threads, banana threads, 50% cotton and 50% banana fiber తో దీన్ని తయారు చేస్తారు. శారీస్ లో యూజ్ చేయొచ్చు అండ్ స్వెటర్స్ మనము తయారు చేయొచ్చు. థ్రెడ్స్ తయారు చేస్తున్నారు. ఇవి మనము ఫార్మర్స్ కూడా చాలా విధాలుగా ఈ థ్రెడ్స్ ని యూజ్ చేయడం జరుగుతుంది. డెకరేషన్ ఐటమ్స్ కూడా తయారు చేయడం జరుగుతుంది. అలాగే door mats and other decoration items మనకి ఈ bananafiber ద్వారా మనం తీసుకొని రావచ్చు. సో బనానా అనేది జస్ట్ తినడానికి మాత్రమే కాకుండా దానిలో ఉన్న చాలా బై ప్రొడక్ట్స్ మనకి ఇలాంటి చిన్న చిన్న బిజినెసెస్ ద్వారా మనము దాన్ని తయారు చేయొచ్చు. మనకి బనానా స్టెమ్ నుంచి, లీవ్స్ నుంచి బనానా పౌడర్ వస్తుంది. బనానా నుంచి ఒక చిన్న చిన్న బిజినెసెస్ స్టార్ట్ చేసుకొని ఆంటర్ప్రెన్యూర్ గా మనం పైకి రావచ్చు.